Hello everyone, welcome to Imagine Verse channel. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, నీటిని మరిగిస్తే అందులో జెమ్స్ ఎందుకు చనిపోతాయి? అవి వేడిని తట్టుకోలేక చనిపోతాయా, లేదా ఇంకేదైనా కారణమా? జెమ్స్ అంటే చాలా చిన్న జీవులు, మైక్రో ఆర్గానిజమ్స్. వాటిలో కూడా ప్రోటీన్స్, ఎంజైమ్స్ మరియు సెల్ స్ట్రక్చర్ ఉంటుంది. ఈ భాగాలు సరిగా పనిచేస్తేనే జెమ్స్ బ్రతకగలుగుతాయి. ఇప్పుడు నీటిని వేడి చేస్తే ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఈ వేడి జెమ్స్ని బయట నుంచి కాల్చదు, కానీ వాటి లోపలి నిర్మాణాన్ని పాడు చేస్తుంది. ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రత దాటితే జెమ్స్లోని ప్రోటీన్స్ ఆకారం మారిపోతుంది. ఈ ప్రక్రియను డినేచరేషన్ అని అంటారు. ప్రోటీన్స్, ఎంజైమ్స్ పనిచేయకపోతే జెమ్స్ జీవించలేవు, అందుకే అవి చనిపోతాయి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ని తీసుకుంటే, మన శరీరాన్ని తీవ్రమైన చలిలో ఉంచితే మన కణాలు సరిగా పనిచేయవు. అత్యంత చలిలో కణాల లోపల ఐస్ క్రిస్టల్స్ ఏర్పడి కణ నిర్మాణం పాడవుతుంది. అందుకే మన శరీరం కూడా ఆ పరిస్థితుల్లో బతకలేదు. అంటే మన శరీరం తీవ్రమైన చలిలో బతకలేనట్టే జెమ్స్ కూడా తీవ్రమైన వేడిలో బతకలేవు. అంటే జెమ్స్ వేడిని తట్టుకోలేక కాదు, వేడి వాటిని లోపల నుంచి పాడు చేస్తుంది. Thanks for watching the video.